తార్నాక నుంచి హబ్సిగూడ వస్తున్న ఒక మహిళకు సంబంధించింది. హిమాయత్ నగర్లో శ్రవంతి అనే ఒక మహిళ, అలాగే నారాయణపేట క్రాస్ రోడ్ చేరుతున్న క్రాస్ రోడ్లో వస్తున్న సందర్భంలో ఒక శ్రావంతి అనే ఒక మహిళ, అలాగే మనం నిన్ననే ఒక విద్యార్థి ట్రాఫిక్ పోలీసులు పట్టుకుంటారనే భయంతోనే పొయ్యి ముత్తిపాత పడ్డారు. ఈ విషయంపై సరియైన అవగాహన లేదని మనం జితేందర్ గారు అయితే చెప్తున్నారు. ట్రాఫిక్ పోలీసులు కానీ ఈ బస్సుకు సంబంధించిన యజమాన్యాలు కానీ వారికి సరైన కౌన్సిలింగ్లు ఇవ్వకపోవడమా, లేకపోతే ట్రాఫిక్ సమస్య పెరగడమా, లేకపోతే ఇప్పుడు ఈ ఇరుకైన బస్సుల ఇరుకైన రోడ్లన ఈ ప్రమాదానికి కారణాలు, దీన్ని ఎలా వర్ణిస్తారండి మీరు?
నమస్కారం అండి.
Yeah please.
ఈరోజు మీరు ఇది పెట్టడం చాలా సంతోషకరం. ఎందుకంటే వాస్తవానికి ఇలా ట్రాఫిక్ పోలీసు అంటే గవర్నమెంట్ ఏం తక్కువ చెప్తుందో కానీ ఈ ట్రాఫిక్ పోలీస్ అనేది మామూలు ప్రజలను నడ్డి విరిసి చాలా బాధాకరంగా చేస్తున్నారు సార్. ఎందుకంటే ఈరోజు మనకు తెలియకుండానే చాలాన్లు వేసి, మనకు తెలియకుండానే ఫోటోలు తీసి కెమెరాలు తీసి ఓ 2-3 వేలు 4 వేలు దాకా అయిన తర్వాత మరి వాళ్ళను ఒకటేసారి ఆ నంబర్ చూసి వారిని ఆపి బండి పోలీస్ స్టేషన్లో పెట్టి 3-4 వేలు కట్టించుకుంటుంది. ఇది చాలా తప్పు. ఎందుకంటే ఇవాళ ఈరోజు హైదరాబాద్లో జరిగిన సంఘటనలు కూడా చాలా బాధాకరం. మీరు చెప్పినటువంటి విషయాలు కొత్తగూడెం కావచ్చు, హైదరాబాద్ కావచ్చు, ఇంకా తెలంగాణలో చాలా సంఘటనలు ఈ ట్రాఫిక్ పోలీసు ఈ గవర్నమెంట్ చేసే దుర్మార్గం చాలా బాధాకరంగా ఉన్నది సార్. ఎందుకంటే మాత్రము ఈరోజు ట్రాఫిక్ పోలీసు అనేది వాస్తవాలు అమాయకులు ఉంటారు. ఎందుకంటే రైతులు ఉంటారు, అమాయకులు ఉంటారు, కూలోళ్ళు ఉంటారు. వాళ్ళు బండి మీద పోతారు, హెల్మెట్ లేదా అని, తర్వాత కాగితాలు లేవని, లైసెన్స్ లేదా అని, తర్వాత మీకు ఉన్నటువంటి పనులు లేవని వాళ్ళను చిత్రహింసలు పెట్టి ఇబ్బంది పెడుతున్నారు. అదే ఆర్టీసీ మీద మరి ఇలా ప్రసన్న గారు చెప్పినట్టుగా కూడా ఒక్కొక్క ఆర్టీసీ బస్సు మీద 20,000, 30,000, 50,000, 1,00,000 రూపాయల దాకా మరి జుర్మానా ఉన్నది. మరి దాని మీద ఎందుకు ఈ గవర్నమెంట్ ఈ ట్రాఫిక్ నిబంధనలు వాళ్ళ వర్తించ, మరి వాళ్ళకో రకము, మామూలు ప్రజలకు రకం అనేది ఈ యొక్క సందర్భంగా నేను మా తెలంగాణ రక్షణ సమితి పార్టీ డి తరఫున నేను డిమాండ్ చేస్తున్నా ప్రభుత్వాన్ని.
Yeah
ఎందుకంటే ఇలా మామూలు వ్యక్తికి ఒక రకము, ఒక ఆర్టీసీ సంస్థ మీరు చెప్పినట్టుగా కొన్ని వందల సంవత్సరాల చరిత్ర గల ఆర్టీసీకి ఎందుకు నిబంధనలు ఉండయి?
okay
ఎలా 50 సీట్లు ఉంటుంది, 35 సీట్లు ఉంటుంది, వందల మంది ఎక్కుతారా అండి బస్సులా? వందల మంది ఎక్కుతారు, వందల మంది. ఇలా ప్రభుత్వము ఉచిత ప్రయాణం మహిళలు పెట్టిన కానించి ఒక్కొక్క బస్సుకు 100 మంది, 120 మంది పోతున్నారు. మరి ఆ రోజుల ఒకవేళ కనుక బస్సు ప్రమాదం జరిగితే ఇలా ఎంత దౌర్భాగ్యం ఉంటుంది, చాలా దగ్గర చూసినాం మనం. ఎందుకంటే ఇలా బస్సు ప్రమాదం జరిగింది, పొలాలు పోయినాయి, బస్సు దిగినాయి, చాలా ప్రమాదాలు కూడా జరిగినాయి. ఇలా ఒక 3 రైడింగ్ పోతే ఒక బండి మీద ఈరోజు చూసిన మొన్న ఒక వారం రోజుల కింద మధ్యలో ఒక తల్లిని వేసుకపోతుంట భార్యాభర్తలు ముగ్గురు పోతున్నారని వాళ్లకు దండగేసిన దాఖలా ఉంది. మరి ఆర్టీసీ బస్సుని ఎందుకు ఆపరు, అంత ఓవర్లోడ్ ఎందుకు వేస్తున్నారు అనేది మా పార్టీ పక్షాన నేను ప్రభుత్వాన్ని మరి ట్రాఫిక్ పోలీసును డిమాండ్ చేస్తున్నా.
Right, okay. ఇప్పుడు ప్రస్తుతం అయితే ఆర్టీసీ జాక్ చైర్మన్ అయినటువంటి వెంకన్న గారు మనతోటి ఫోన్ లైన్లో ఉన్నారు. వెంకన్న గారు, మనం ఇప్పుడు ప్రస్తుతం అయితే చూస్తున్నాము ఆర్టీసీ బస్సులకు సంబంధించింది ఏదైతే ఉన్నదో అనేక సమస్యలతోని సతమతమవుతున్న ఈ